Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మొన్న పంకజశ్రీ అంటే ఆవిడ వంశీ భార్య, అదేవిధంగా నిన్న చూస్తే ఒక నందిగం భార్య లత, బేబీ లత ఆవిడ పేరు. ఈరోజు చూసినట్లయితే ఒక jogi ramesh wife ఆవిడ శకుంతల. వీళ్ళందరూ కూడా వింత వింతగా మాట్లాడుతున్న తీరు, వింత వింతగా బిహేవ్ చేస్తున్న తీరు నిజంగానే అటు మీడియాలో, సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతూ ఉంది. వీళ్ళు మాట్లాడిన మాటలు కానీ వీరి వ్యవహార శైలి కానీ చూస్తే ఇలాంటి వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీలోనే ఎందుకుంటారు అనే డౌట్ మనకు కూడా వస్తుంది. అసలు ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళు గతంలో ఎలా ఉన్నారు తమ హస్బెండ్స్ రెచ్చిపోయిన సందర్భంలో, ఇప్పుడు ఎలాగ తమ భర్తలు అరెస్ట్ అయినప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారో చూస్తే ఇది నిజంగానే ఇది వైఎస్ఆర్సీపీ నేతలకు సాధ్యమైన విద్య మాత్రమే అనిపించక మానదు మనకి. ఇక్కడ మనం చూస్తే ముందుగా వంశీ ఏ స్థాయిలో టీడీపీ నుంచి ఆయన కొడాలి నాని సాహచర్యంతో టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు కూడా ఆయన కొంచెం యారగెంట్గా ఉండేవాడు, ఎప్పుడు కాంట్రవర్సీలో ఉండేవాళ్ళు, కానీ ఈ స్థాయిలో బూతులు మాట్లాడేవాళ్ళు కాదు. వన్స్ తన గురువు గారైన కొడాలి నానితో పాటు వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత తెగ రెచ్చిపోయాడు ఆయన. వైఎస్ఆర్సీపీని చూసుకుని, జగన్మోహన్ రెడ్డిని చూసుకుని, కొడాలి నానిని చూసుకుని రెచ్చిపోయాడు. ఆ రెచ్చిపోవడం ఎంత దాకా వెళ్ళింది అంటే చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ని, ఆయన భార్య క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదాకా వెళ్ళింది. లోకేష్ పుట్టుకను అవమానించేదాకా వెళ్ళింది. తల్లిపాలు తాగి రొమ్ముగుదుతారంటారు కదా, అంతకన్నా ఒక క్రూరమైన మాట ఇక్కడ లేదు వంశీని గురించి నేను వాడడానికి. జగన్మోహన్ రెడ్డి కోసం ఎన్నైనా చేసుకోవచ్చు, ఆకాశానికి ఎత్తేయచ్చు, లేకపోతే నేలకేసి కొట్టేయచ్చు. తనకి ఎప్పుడే తన ఒక పార్టీ తనకి టికెట్ ఇచ్చి, తనను ఎంపీ టికెట్ ఇచ్చి, అక్కడ ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్యేని చేసి, తన కోసం దాసరి బాలవర్ధనరావుని బలిపెట్టి ఇన్ని చేస్తే, అలాంటి వంశీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడిని, ఆయన ఫ్యామిలీని చాలా వ్యక్తిగతంగా దూషించారు. లోకేష్ పుట్టుకనే అవమానించారు. సో ఆ రోజు నారా నందమూరి ఫ్యామిలీని అంతా రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు కూడా కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి ఉంది. అలాంటి వంశీ గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అరెస్ట్ అయ్యారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇదే ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో, ఇదే పంకజశ్రీ, ఆవిడ వచ్చి ప్రతిరోజు మా హస్బెండ్కి దోమలు కుడుతున్నాయి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఉంది, పరుపు ఇవ్వండి, దోమలు కుడుతున్నాయి, అన్ని అరేంజ్మెంట్స్ చేయండి, ఆయన ఫుడ్ ఇంటి నుంచి తీసుకెళ్తాను, ఎలవ్ చేయండి, ప్రతిరోజు ఇలాంటి అంశాలే మాట్లాడేవాళ్ళు ఆవిడ మీడియా ముందుకు వచ్చేసి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఆయన పరామర్శించిన రోజు కూడా పంకజశ్రీని బాగా ప్యాంపర్ చేసే ప్రయత్నం కూడా జరిగింది. అయితే ఇదే పంకజశ్రీ మరి వంశీ లాంటి వాళ్ళు భువనేశ్వరి క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నప్పుడు ఆమె అసలు అతని ఇంటికి ఎలా రాణించింది? ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎలా రాణించారు? నువ్వు మాట్లాడుతుంది తప్పు అని వంశీకి ఎందుకు చెప్పే ప్రయత్నం చేయలేదు ఆ రోజు? ఇలా ఒక మహిళని మాట్లాడావంటే అది మహిళా లోకం మొత్తాన్ని అవమానించడమే. నేను కూడా మహిళనే, ఇట్లాంటి నువ్వు ఇలాగ ఉంటే ఇంట్లో పిల్లలు కూడా అలాగే నేర్చుకుంటారని ఎందుకు చెప్పే ప్రయత్నం చేయలేదు ఆవిడ? మరి ఆ రోజు కామ్గా ఉండి ఆ రోజు వీళ్ళు ఎంటర్టైన్ చేసి ఆ రోజు వీళ్ళు సమర్థించారంటే, ఇంట్లోకి రానిచ్చారు, ఏమీ ఎక్కడా మాట్లాడలేదు, ఖండించలేదు అంటే వీళ్ళంతా కూడా ఎంటర్టైన్ చేసినట్టే. మరి ఆ రోజు ఆవిడ కామ్గా ఉండింది. తన భర్త అరెస్ట్ అయితే కానీ తనకు ఆ నొప్పి తెలియలేదు. ఇక మధ్యలో నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. ఇది అమరావతి రైతులు ఆ రోజు అరటి తగలబెట్టిన కేసులు చాలా ఉన్నాయి ఆయన మీద. అరెస్ట్ అయితే మైనింగ్ ఇష్యూస్లో కూడా చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఆయన భార్య అయిన లత ఉంది, బేబీ లత ఆవిడ పేరు. ఫోన్ కాల్లో తన అనుచరులతోనూ లాయర్తోనూ ఎవరితోనూ మాట్లాడుతూ నా భర్త అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, సో నేను హోంమంత్రి కాబోతున్నాను అని మాట్లాడుతూ ఉంటారు ఆవిడ. ఆవిడ ఆడియో కూడా బయటకు వచ్చింది. అది నవ్వాలో ఏడవాలో కూడా వైఎస్ఆర్సీపీ నేతలకు అర్థం కాని పరిస్థితి. ఒకవైపు భర్త జైల్లో ఉన్నారు, భర్త జైల్లో ఉంటే ఆయన ఎలా బయటికి రప్పించుకోవాలి, ఎలా ఏదో ఒకటి చేయాలి, పార్టీని ఎలా సహాయం అడగాలి అని అనుకోకుండా జైల్లో ఉంటే ఉన్నాళ్ళే, ఆయన జైల్లో అలాగే ఉంటే నేను హోమ్ మినిస్టర్ అవుతానని చెప్పి కూడా ఆవిడ లాయర్ ఆవిడతో మాట్లాడుతున్న ఆడియో బయటికి రిలీజ్ అయిన పరిస్థితి. దీన్ని ఈ వీడియో ఆ ఆడియో విన్న తర్వాత ఏం చూసిన వాళ్ళు కూడా అర్థం కాదు జనాలకి. ఆ గతంలో మనం చూస్తే బోరుగడ్డ అనిల్ వైఫ్ కూడా మాట్లాడారు, తన భర్తను అర్ధరాత్రి లాక్కొని వెళ్ళిపోయారు, ఎట్లా పడితే అట్లా విచక్షణ రహితంగా అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఆవిడ కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో చూసిన వాళ్ళకు కూడా నవ్వు రాక మానదు. ఎందుకంటే ఇదే బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ 6 ఏళ్ల కూతుర్ని చాలా దారుణంగా, నేను మాట్లాడలేను అన్నమాట, చాలా దారుణంగా చాలా అసహ్యకరమైన భాషతో మాట్లాడారు. మరి ఆ రోజు ఆవిడ అమ్మాయే కదా, ఆవిడ మహిళే కదా, ఆవిడ ఎందుకు ఖండించే ప్రయత్నం చేయలేదు? తన భర్త అరెస్ట్ అయినప్పుడే ఆ నొప్పి ఆవిడ గుర్తొచ్చిందనమాట. ఇక ఈరోజు చూసినట్లయితే మనం అసలు ఇంకా jogi ramesh wife అయితే అసలు నటిస్తూ ఉన్నారు. ఆవిడ నిజంగా ఒక డ్రామాటిక్ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు ఆవిడ. తన భర్తతో పాటు ఆయన ఏదో తీర్థయాత్రలకు సాగనంపుతున్నట్టు, ఆయన ఏదో కత్తి డాలు ఇచ్చేసి పెద్ద కళింగ యుద్ధానికి పంపుతున్నట్టు ఆవిడ బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయన సాగనంపి చాలా ఎమోషనల్ ఆయన హగ్ చేసుకొని, మరి పోలీసులు కూడా అంత అవకాశం ఎందుకు ఇస్తారో కూడా నాకు అర్థం కాదు. ఇక్కడ అంత డ్రామా, అంత హై డ్రామా నడిపించడానికి పోలీసులు ఎందుకు ఆస్కారం ఇస్తున్నారు అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో అలా నడిపించిన తర్వాత జోగి రమేష్ని పోలీసులు పట్టుకొని పోయారు. రండిరా రండిరా అని మొన్నటి నుంచి కూడా సవాల్ చేస్తూ వచ్చారు. ఆయన వచ్చారు, వాళ్ళు సిట్ అధికారులు వచ్చి పోలీసులు వచ్చి ఎత్తుకుని పోయారు. ఇక్కడ jogi ramesh wife చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడిని అడిగి సారీ జగన్మోహన్ రెడ్డిని తిడతారా, సారీ చెప్పించుకుందామని వెళ్ళారు ఆయన. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద దాడికి వెళ్ళారని చెప్పి అందరూ భ్రమపడ్డారు. అందుకే వాళ్ళు ఆ కోపం పెట్టుకొని లోపలేసారు అని చెప్తా ఉంది ఆవిడ. గతంలో చంద్రబాబు నాయుడు ఆ రోజు చిటికేసి ఉంటే, చిన్న చిటికేసి ఉంటే ఆయన ఎన్ఎస్జీ ప్రొటెక్టీ, ఆవిడకి తెలుసో లేదో jogi ramesh అనేవాడు వాళ్ళ అడ్రస్ కూడా ఉండేది కాదు. కానీ ఆ రోజు ఆయన ఆ jogi ramesh మాట్లాడిన మాటలు రానే భాష తప్ప అటు లోకేష్ని చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఆయన మాట్లాడలేదు. ఈవెన్ ఈ రోజు కూడా అరెస్ట్ అయితే లోపలే ఉంది అన్నం పెడతా ఉన్నారు, బయటకు వచ్చేమో నీ నోరు జాగ్రత్త చంద్రబాబు నాయుడు ఖబర్దార్, లోకేష్ నువ్వు జాగ్రత్త అని చెప్పి వీళ్ళు చూపించి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు ఆయన. మరి అంతేకాదు, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, సారీ కల్తీసారా వ్యవహారంలో jogi ramesh పేరు ఆ స్థాయిలో బయటకు వచ్చిన తర్వాత ఆయన ప్రమిద పెట్టుకొని ప్రమాణం చేస్తూ ఉంటే ఈవిడ పక్కనే ఉంది ఆ రోజున. నువ్వు ఎందుకు ఎంతమంది వైఎస్ఆర్సీపీలో నేతలు ఉంటే ఎవరి మీద రాని అలిగేషన్ నీ మీద ఎందుకు వచ్చింది, నువ్వు ఎందుకు ఇట్లాంటి దిక్కుమాలిన కల్తీసారా వ్యవహారంలో ఇన్వాల్వ్ అయ్యావని అడగాల్సింది. కానీ ఆ రోజు అడగల. దొంగ ప్రమాణం చేస్తా ఉంటే ప్రమిదలు ఎవరైనా పట్టుకుంటారా? ప్రమాణం సీరియస్నెస్ ఉన్నోళ్ళు. అదే కర్పూరాన్ని తీసి ఆయన చేతిలో పెట్టాల్సింది ఆవిడ. అప్పుడు నిజమైన భార్య అనిపించుకునేది. అప్పుడు నిజంగానే ఆవిడ ఈరోజు మాట్లాడుతుంటే కొంత శాంటిటీ ఉండేది. ఇక్కడ మనం చూస్తే వరుసగా ఈ స్క్రిప్ట్లన్నీ కూడా వచ్చేది వైఎస్ఆర్సీపీ నుంచే, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచే. మీరు చూడండి, ఎవ్వరు అరెస్ట్ అయినా వాళ్ళ భార్యలు మాట్లాడే స్క్రిప్ట్ అంతా కూడా డైలాగ్ సేమ్ ఉంటాయి, యాజ్ it ఈజ్గా అంతే ఉంటాయి, ఒక పేరు తప్ప. జోగి అని ఉన్న దగ్గరేమో వంశీ అని ఉంటుంది, వంశీ అని ఉన్న దగ్గరేమో నందిగం సురేష్ అని ఉంటుంది. యాజ్ it ఈస్గా అదే స్క్రిప్ట్ చదువుతూ ఉంటారు, అదే పాట పాడుతూ ఉంటారు వీళ్ళు ముగ్గురు. ఇక్కడ ఒక విషయం మనం కంక్లూడ్ చేసే ముందు వీడియో, ఒక వివాహం అనేది, ఒక పెళ్ళి అనేది సమాజంలో ఎకో సిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా పొలిటీషియన్స్ లాంటి వాళ్ళని తీసుకుందాం, వీళ్ళు ఎక్కువ జనంతో అసోసియేషన్ ఉంటారు, ఎన్నో ఇష్యూస్ ఉంటాయి, ఎన్నో ఇష్యూస్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. అటు అసెంబ్లీ దగ్గర నుంచి ఇటు అనేక విషయాల్లో వాళ్ళు ఎక్కువ సంబంధం కలిగి ఉంటారు జనంతో. సో కొన్ని ఈగోస్, కొన్ని ఇష్యూస్ రావడం సహజం. అయితే అన్ని టైంలో ఒకేలాగా వాళ్ళు నిర్ణయం తీసుకోలేరు, కొంత దారి తప్పిన పరిస్థితులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాళ్ళని చాలామంది ఇంట్లో కంట్రోల్ చేస్తూ ఉంటారు. లేడీస్ చాలామంది మీరు వెళ్తున్న దారి కరెక్ట్గా లేదు అని వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ పట్టించుకోకపోయినా బయటకు వచ్చిన తర్వాత ఇంట్లో నా భార్య చెప్పింది కదా అది కరెక్టే అని చెప్పేసి దాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం 90% కేసులో ఇలాగే జరుగుతూ ఉంటుంది. లేకపోతే అందరూ 100కి 100 కూడా విడాకులే తీసేసుకుంటారు భార్యాభర్తలు. సో అలా ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ అవుతుంది. కానీ మరి అలాంటి భార్యలు ఆ పాత్ర పోషిస్తూ ఉంటారు ఎక్కువగా మన సమాజంలో, ఎక్కువగా తెలుగు ఫ్యామిలీస్లో మనం చూస్తూ ఉంటాం. మరి వీళ్ళు ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ సోకాల్డ్ భార్యామణులంతా ఆ తప్పులు చేసి, అన్ని తప్పులు చేసి ఆ దరిద్రాన్ని మొత్తాన్ని ఇంటికి తీసుకొస్తూ ఉంటే, ఆ దరిద్రం మొత్తం మోసుకొని పిల్లలకు కూడా నేర్పుతూ ఉంటే, ఎందుకు వీళ్ళు వాళ్ళని ఆ రోజు వార్న్ చేసే ప్రయత్నం చేయాలా? ఎందుకు ఆ రోజు వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలా? అంటే ఆ రోజు వాళ్ళు వీళ్ళు మాట్లాడే భాషని, వీళ్ళు మాట్లాడే వీళ్ళు వెకిలి మాటల్ని, వీళ్ళ శ్రేష్ఠుల్ని అన్నిటిని కూడా వాళ్ళు ఎంజాయ్ చేశారు ఆ రోజు. వాళ్ళు ఎంజాయ్ చేయడమే కాదు, వాళ్ళు పదవులను కూడా ఎంజాయ్ చేశారు ఆ రోజున, ఎంటర్టైన్ చేశారు. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళకి అసలు ఎక్కడ బయట మాట్లాడే అధికారం కానీ ధైర్యం కానీ, ధైర్యం ఉండకూడదు, అధికారమే అసలు లేదు, మాట్లాడే హక్కు కూడా లేదు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.